అందరికీ నమస్కారం. నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, అసలు వర్క్ బిల్ తర్వాత బెంగాల్లో జరుగుతున్నది ఏంటి, ఇది నేను తమ్నేల్లో పెట్టాను. మరి వర్క్ బిల్ తర్వాత బెంగాల్లో జరుగుతున్న పరిణామాల గురించి మనకి ఎంతవరకు తెలుసు అనేది నాకైతే తెలియదు. ఎందుకంటే సోషల్ మీడియా తప్ప మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏది కూడా దీని గురించి డిస్కస్ చేయదు. మన పాస్టర్ చనిపోయినప్పుడేమో డిబేట్లు పెట్టారు, ఒక డిస్కషన్లు చేశారు, స్టోరీలు వేశారు, దాదాపు గంటల గంటల పాటు కూర్చొని దాని గురించి చర్చలు చర్చలు జరిపారు. కానీ మన దేశానికి ఎంతో ముఖ్యమైనటువంటి వర్క్ బిల్ తర్వాత వర్క్ బిల్ గురించి మాత్రం మాట్లాడే వాళ్ళు లేరు. వర్క్ బిల్ తర్వాత బెంగాల్లో జరుగుతున్న పరిణామాలు అయితే నిజంగా చాలా దారుణం ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు కొన్ని ఫోటోలు చూపిస్తాను. ఆ ఫోటోలు చూసిన తర్వాత మాట్లాడుకుందాం. ముందు ఆ ఫోటోలు చూడండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట మన హిందువుల ఇల్లు మీద రాళ్ళు వేయడం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇది బెంగాల్ రాష్ట్రంలో జరుగుతున్న ఇష్యూ. ఎన్ని ఘర్షణలు జరుగుతున్నాయో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదనమాట.
ఫ్రెండ్స్ చూశారుగా ఫోటోలు. ఈ ఫోటోల్లో జరుగు జరుగుతున్నాయి అక్కడ మనం అక్కడ మా కొంతమంది తీసిన ఫోటోలే ఇవన్నీ. కొంతమంది తీసిన ఫోటోలే కలెక్ట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇలాంటి పరిణా ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి ఇంకా అక్కడ మనకు తెలియదు. మన మీడియా ఛానల్ మాత్రం దీని గురించి ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వరు, కనీసం చర్చించరు, మనకి తెలియనివ్వరు. సోషల్ మీడియా మాత్రమే దీని గురించి మాట్లాడుతుంది. అందుకే సోషల్ మీడియా గ్రో అవ్వాలని అందరం కోరుకుంటున్నాం. అసలు వర్క్ బిల్లు తర్వాత వర్క్ బిల్లు వల్ల వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటో అనేది వాళ్ళకే తెలియాలి. ఆ వర్క్ బిల్ తర్వాత వర్క్ బిల్ అనేది జస్ట్ అక్రమంగా దోచుకునే ఆస్తులు మాత్రమే వెనక్కి తీసుకుంటున్నారు. కానీ మసీదులు కూల్చేస్తారు, అదే చేస్తారు, ముస్లింకి సంబంధించిన కూల్చేస్తారని చెప్పి ఫేక్ ప్రచారాలతో అనవసరమైన అవన్నీ చేస్తున్నారు. మరి ఎంతకాలం చేస్తారు ఇలాగా? ఎన్ని ఎంతకాలం మన భారతదేశాన్ని ఇలాగా చేస్తారో నాకైతే తెలియట్లే. చూద్దాం ఇంకా ఎన్ని ఎంతకాలం చేస్తారో చూద్దాం. ఏదో ఒక రోజు అందరూ నోరు మూసుకొని కూర్చునే రోజు వస్తుంది. ఇంకా ఎన్ని ఎన్ని చేసినా మన భారతదేశాన్ని ఏం చేయలేరని గర్వంగా చెప్పే రోజు రావాలని కోరుకుందాం. Thank you very much. జై హింద్.